భారతదేశంలో కొన్ని ఆలయాలు భక్తి మందిరాలు మాత్రమే కాదు, అవి రహస్యాలతో నిండిపోయిన ఆధ్యాత్మిక దైవిక శక్తులు. అలా మనకు తెలియని మరొక అత్యంత రహస్యమైన ఆలయమే మన కర్ణాటక రాష్ట్రం బీదర్ జిల్లాలో ఉన్న జర్నీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయం. లక్ష్మీ నరసింహస్వామి నిజంగా స్వయంభుగా వెలిచిన ఆలయం. ఈ పేరు వినగానే స్థానిక ప్రజలు భయంతో ఒక్కసారిగా వెనక్కి వెళ్ళిపోతారు. ఎందుకంటే రాత్రిపూట స్వామి నడిచే అడుగుల శబ్దాలు, ఇక్కడ ఉన్న రహస్య గుహా మార్గాలు, నీటిపై తేలియాడే శిలలు, రాత్రికి స్వామి రూపం మారిపోవడం, ఇంకా గుహలలో వినిపించే రహస్య శబ్దాలు, ఇవన్నీ భక్తులకు భయం కలిగించేంతగా ఉన్నాయి. ఇంకో విషయం మీరు అసలు నమ్మగలరా? ఈ ఆలయంలో ఉన్న చిన్న గుహ మార్గం నేరుగా హిమాలయాల్లో ఉన్న బద్రీనాథ్ ఆలయం వరకు వెళ్తుంది అని కొందరు భక్తులు చెప్తున్నారు. ఈ మార్గంలో ప్రవేశించిన వాళ్ళు తిరిగి బయటకు వచ్చారా లేదా అనే విషయం కూడా ఇప్పటి వరకు ఎవరికీ తెలియదు. ఇంకా ఇటువంటి అంతులేని రహస్యాలు మీకు తెలియాలంటే ఈ వీడియోని పూర్తిగా చూడండి. వీడియో మీకు నచ్చితే సబ్‌స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ అండ్ షేర్ కూడా చేయండి. అసలు విషయానికి వస్తే జర్నీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయం స్వామి నిజరూపంగా స్వయంభుగా వెలిచిన ఒకే ఒక్క ఆలయం. మన భారతదేశ చరిత్రలో ఇటువంటి ఆలయం మరెక్కడా లేదు. చరిత్ర ప్రకారం ఈ ఆలయం త్రేతాయుగం నాటి పుణ్యక్షేత్రంగా భావించబడుతుంది. అక్కడ స్థానికుల కథల ప్రకారం రామాయణ కాలంలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఈ ప్రదేశంలో స్వయంభుగా ఆవిర్భవించారని నమ్ముతారు. కశ్యప మహర్షి కూడా ఇక్కడ తపస్సు చేయగా నరసింహస్వామి ప్రత్యక్షమై తన భక్తులను రక్షించారని చెప్తారు. ఇంకొక మహా అద్భుతం ఏంటంటే ఈ ఆలయంలో కొన్ని శిలలు నీటిలో వేస్తే అవి తేలిపోతాయి. వీటిని రామసేతు శిలలు అని కూడా పిలుస్తారు. ఇక్కడ స్వామి ప్రతిరోజు రంగు మారుతూ ఉంటారు. ఉదయాన్నే తెల్లటి రంగులో కనిపించే స్వామి సాయంత్రానికి గోధుమ రంగులోకి మారిపోవడం, రాత్రికి పచ్చటి రంగులో మారిపోవడం ఇప్పటి వరకు శాస్త్రవేత్తలకు కూడా అర్థం చేసుకోలేని మిస్టరీగా మారింది. ఇంకా ఈ ఆలయంలో రాత్రి పన్నెండు గంటలు దాటిన తర్వాత స్వామి నడుస్తున్న అడుగుల శబ్దం వస్తుందంట. ఆ శబ్దాలు వినగానే భక్తుల గుండెల్లో భక్తిభావం మరియు కొంత భయం పుట్టించేంత శక్తివంతంగా ఉంటాయని భక్తులు చూసిన వాళ్ళు మనకి చెప్పారు. ఇక్కడ ఉండే అసలైన ప్రముఖ రహస్యాలు ఏమిటంటే గుహ మార్గం గుండా బద్రీనాథ్ ఆలయానికి అనుసంధానంగా ఉండే ఒక మార్గం. ఈ ఆలయం రహస్యాల జాబితాలో ప్రధానమైనది గుహ మార్గం. గర్భగుడిలో ఉన్న పవిత్ర శిలామూర్తి వెనుక భాగంలో చిన్న గుహ మార్గం ఉంటుంది. భక్తుల నమ్మకం ప్రకారం ఈ గుహ మార్గం నేరుగా బద్రీనాథ్ ఆలయం హిమాలయాల్లో ఉన్న రహస్య నగరం జ్ఞానగంజ్కు వెళ్తుందని చెప్తారు. అయితే ఇప్పటి వరకు ఈ మార్గంలో వెళ్ళిన వాళ్ళు ఎవరు బయటికి తిరిగి రాలేదు. ఆలయ పూజారులు చెబుతున్న మాట ప్రకారం ఈ గుహలోకి వెళ్ళిన వారు తిరిగి రావడం చాలా అరుదని. ఇంకొక రహస్యం ఏంటంటే నీటిపై తేలియాడే శిలల రహస్యం. ఈ ఆలయంలో ప్రత్యక్షంగా కనిపించే మరొక అద్భుతం, ఆలయంలో ఉన్న కొన్ని శిలలు నీటిలో వేస్తే తేలిపోతాయి. ఈ శిలలు రామసేతు వంతెన నిర్మాణంలో ఉపయోగించినవేనని మనకి కొన్ని కథనాలు చెప్తున్నాయి. ఇక్కడ అసలైన విగ్రహం మిస్టరీ ఇక్కడే ఉందండి.
ఈ ఆలయంలోని లక్ష్మీ నరసింహస్వామి విగ్రహం ఉదయం ఒక తెల్లటి రంగులో కనిపిస్తే సాయంత్రానికి గోధుమ రంగులోకి మారిపోతుందని భక్తులు చెప్తారు. ఇదే స్వామి క్రమంగా రాత్రి సమయంలో పచ్చటి రంగులోకి మారిపోతారు అని కొందరు పూజారులు చెప్తున్నారు. ఇది క్లియర్గా మనకి లక్ష్మీనరసింహస్వామి అనుగ్రహం ఉండటం వల్లే ఇలా జరుగుతుందని చెప్పేసి అక్కడ భక్తుల విశ్వాసం. ఇంకా ప్రతిరూపాలు మారుతున్న స్వామి మిస్టరీ. ఈ ఆలయంలో లక్ష్మీ నరసింహస్వామి రెండు రూపాల్లో కనిపిస్తారు. ఉదయం శాంతి స్వరూపంలో స్వామి భక్తులకు దర్శనమిస్తే రాత్రికి ఉగ్ర స్వరూపంలో మారిపోతారని భక్తులు చెప్తుంటారు. ఆయననే ఉగ్ర నరసింహస్వామి అని, శాంత నరసింహస్వామి అని కూడా పిలుచుకుంటారు. గుహలో వచ్చే ఆధ్యాత్మిక శబ్దాలు. ఇక్కడ శాస్త్రవేత్తలకు అంతుచిక్కని ప్రశ్న ఏంటంటే, ఇది మానవ నిర్మితమా లేక స్వయంభుగా వెలిచిన విగ్రహమా? కానీ వారికి దొరికింది ఒకటే, విగ్రహం వెనకాల ఏదైతే రాసి ఉందో అది డీకోడ్ చేయడానికి చాలా ట్రై చేసినా కూడా ఎవరు డీకోడ్ చేయలేకపోయారు. అది ఏ భాష కూడా ఇప్పటి వరకు ఎవరు కనుక్కొనలేకపోయారు. దానిని డీకోడ్ చేసే ప్రయత్నం ఎన్నిసార్లు ప్రయత్నించినా కూడా ఆ కోడింగ్ అనేది చేంజ్ అయిపోవటం శాస్త్రవేత్తలు క్లియర్గా గమనించారు. ఇది దైవిక అంశం అని భావించి వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోయారు. ఇంకా ఎన్నో అపురూపమైన రహస్యాలు ఇక్కడ దాగి ఉన్నాయి. గుహల గోడలపై కనిపించే ప్రాచీన శిల్పాలు ఎవరూ చెక్కబడినట్టుగా కాకుండా ఇవి వాటంతటికవే వెలిచినట్టుగా క్లియర్గా కనిపిస్తాయి. రహస్య గుహలలోంచి వెలువడే శబ్దాలు, స్వామి సన్నిధిలో ఆలపించే మంత్రాలు అవి ఎంత దూరం వినిపిస్తాయంటే ఎటువంటి సౌండ్ సిస్టమ్ లేకపోయినా కూడా అది వందల కిలోమీటర్ల వరకు వినిపిస్తాయి. ఇవన్నీ కలిపి ఈ ఆలయాన్ని భారతదేశంలోనే అత్యంత రహస్యమైన ఆలయాలలో మొట్టమొదటిగా నిలిపింది. ఈ ఆలయం గురించిన రహస్యాలు ఇంకా పూర్తిగా వెలుగులోకి చూడలేదు. ఇంకా ఎన్నో విషయాలు కాలగర్భంలో దాగి ఉంచుకుంది. ఇటువంటి మిస్టీరియస్ థింగ్స్ అన్నీ మన ఛానల్లో మాత్రమే మీకోసమే చెప్పబడతాయి. సో మన ఛానల్ని సబ్‌స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.